P R news స్వాగతం. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడులో జాతీయ ఓటరు దినోత్సవాన్ని తహసీల్దార్ లావణ్య ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక గవర్నమెంట్ హైస్కూల్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి విద్యార్థులకు ఓటు హక్కు ప్రాధాన్యత గురించి వివరిస్తూ ప్రజలకు అవగాహన కలిగిస్తూ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎంఆర్ఓ మాట్లాడుతూ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలకులను నిర్దేశించేది ఓటరే అని, అభివృద్ధి వైపు పయనించాలన్నా సరైన పాలకులను ఎన్నుకోవాలన్నా ఓటరు చేతిలోనే ఉందని, స్థానిక సంస్థలు, అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ప్రలోభాలకు గురికాకుండా ప్రతి ఓటరు ఓటు హక్కును వినియోగించుకుంటే దేశం భవిష్యత్తును నిర్దేశించే అస్త్రం అవుతుందని ఆమె తెలిపారు. భారత ఎన్నికల సంఘం రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఐదు నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహిస్తూ వస్తుందని, అందుకు గుర్తుగా జనవరి ఇరవై ఐదు ఎంచుకుందని ఆమె తెలిపారు.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనకి ఓటర్ దినోత్సవం. అంటే మనం ప్రతిసారి కూడా ఏదో ఒక దినోత్సవాలు ఏదో ఒక ముఖ్యమైన రోజుల్లో జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజే డిస జనవరి ఇరవై ఐదునే ఓటర్ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మనం మొదటిసారిగా మన యొక్క భారత ఎ- ఎన్నికల కమిషన్ అనేది ఫామ్ చేయబడింది జనవరి ఇరవై ఐదున. గత పదిహేను సంవత్సరాల నుంచి మనం ఓటర్ దినోత్సవంగా జనవరి ఇరవై ఐదున జరుపుకోవడం జరుగుతుంది. ఇది పదిహేనవది. మన దేశంలో ఆ, వేరే ప్ర- అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏది అంటే భారతదేశం. మనం గర్వంగా చెప్పుకోగలిగినది. మన ప్రజాస్వామ్య దేశానికి చెప్పుకోవడానికి గాను మన ముఖ్యమైనది ఏంది అంటే ఓటు. ఈ ఓటు హక్కుని ఆ మన ఎన్నికల కమిషన్ ఏ- రకరకాల మార్పులతో చేర్పులు చేసుకుంటూ ఆ, ఓటర్ యొక్క ఆ, ఏవైతే మనం ఓటర్ లిస్టు ఉంటుందో వాటిలో గణనీయమైన మార్పులు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు టెక్నాలజీకి దగ్గరగా తీసుకొని వచ్చి మన యాప్ల్లో కూడా మన ఓటు ఎక్కడ ఉందో చూసుకోవడానికి వీలుగా ఉండేట్టుగా రకరకాల మార్పులు చేసుకుంటూ వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మనం అందరము కూడా ఈ ఓటు హక్కు కల్పించినటువంటి ఇందాక మనం చెప్పుకున్నటువంటి మన బిఆర్ అంబేద్కర్ గారికి ఒక మరొకసారిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండవది, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు మరియు మీ స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ కి, నెక్స్ట్ నాయకులకు, ఆ, చెప్పగానే వచ్చిన పోలీసు వారికి, పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు. Thank you.
ఈ రోజు మనం ఓటర్ దినోత్సవం జరుపుకోవడానికి కారణం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదున మన ఈ ఎలక్షన్ కమిషన్ ఏర్పడింది. దాన్ని బేస్ చేసుకుని మనం ఈ రోజు మనం ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఓటు హక్కు అనేది మనకి భారత రాజ్యాంగంలోని మూడు వందల ఇరవై ఆరో ఆర్టికల్ కల్పిస్తుంది. ఆ ఆర్టికల్ ప్రకారం కుల, మత, ప్రాంత, వర్గ అనే తేడాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించబడుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి, మీకు కూడా భవిష్యత్తులో ఓటు వస్తుంది. విద్యార్థులు కూడా మీకు ఓటు పట్ల అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు జనవరి ఇరవై ఐదు మనం ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాం. మీరు కూడా మీ తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు దాకా మనం నినాదాలు చేశాం, ఓటును అమ్ముకోకూడదు అని. ఎందుకంటే మనం ఓటును అమ్ముకోవడం ద్వారా సరైన వ్యక్తిని ఎంపిక చేసుకోలేకపోవడం వల్ల సరైన వ్యక్తులు మనకి పరిపాలించడానికి దొరకరు. మనకు మంచి పరిపాలన కావాలంటే మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి. దానికోసం ఓటుని అమ్ముకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో ఓటుని అమ్ముకుంటున్నారు. అది పోవాలి. మంచి ప్రజాస్వామ్యం రావాలి, మంచి పరిపాలకులు రావాలి. ఎందుకంటే మనం సరైనటువంటి ఓటు విధానం వినియోగించ వినియోగించుకోలేకపోతే మనకి సరైనటువంటి పరిపాలన అనేది అందకపోవచ్చు. అలా అందకపోతే మనకే నష్టం జరుగుతుంది. భవిష్యత్ తరాలు మరింత పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది. అందుకే మంచి వ్యక్తులను ఎన్నుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఈ రోజు కూడా దురదృష్టకరం అంటే అంటే అరవై ఐదు శాతం మాత్రం ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మిగతా ముప్పై ఐదు శాతం ఓటింగ్ కి దూరంగా ఉంటున్నారు. ఎక్కువ మంది మేధావులు ఓటింగ్ కి దూరంగా ఉండటం వల్ల మనకి మాల్ అడ్మినిస్ట్రేషన్ అంటే సరైనటువంటి పరిపాలన అందని విధానం ఉండొచ్చు. అందుకే దాన్ని గుర్తించి అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుంటే మంచి పరిపాలన మనకి అందుతుంది. రాజ్యాంగం యొక్క స్ఫూర్తి మనకి నిలుస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.